తెలంగాణ ఇటీవల కాలంలో ఇక్కడ బాలంజా పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో కొద్దిమంది గోదావరి నుంచి అక్రమంగా ఇసుక చేస్తున్నట్టు అలాగే కొన్ని ప్రాంతాల నుంచి మట్టిని తగ్గెళ్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది అటువంటి వారిపైన మేము కేసులు నమోదు చేస్తున్నాము నమోదు చేసి క్రిమినల్ కేసులు పెట్టే వాడిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను సామాన్య ప్రజానికాన్ని కోరేట ఏంటంటే ఒకవేళ మీకు ఇసుక కానీ మట్టి కానీ అవసరం ఉన్నట్టయితే గవర్నమెంట్ నిర్ణయించిన పద్ధతుల్లో ఆ ఇసుకని తీసుకెళ్ళండి మట్టిని తీసుకెళ్ళండి ఎటువంటి అనుమతి లేకుండా తీసుకో తీసుకెళ్ళినట్టయితే మీ పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది అలాగే తల్లింపులో వాడినటువంటి వాహనాలను వెహికల్స్ కూడా సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది మీకు అంతా ఇబ్బంది అవుతుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గవర్నమెంట్ ఏదైతే పాలసీ ఉందో ఆ పాలసీ ప్రకారం తీసుకెళ్ళండి ఆ రెవెన్యూ వాళ్ళు మైనింగ్ వాళ్ళు పోలీసు ముగ్గురం కూడా అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుకను కానీ మట్టిని కానీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశాము దాని ప్రకారము గవర్నమెంట్ పాలసీకి విరుద్ధంగా ప్రవర్తించే వారిని రవాణా చేసేవారిని వాళ్ళ మీద కేసు ముక్కేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి తగిన చర్య తీసుకుంటాం ఈ ఆంధ్ర ఒరిస్సా వార్డు నుంచి కాంజా ఈ పాలం దగ్గర ఇతర ప్రాంతాలతో కలిగేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది ఆ సమాచారాన్ని అనుసరించే ఈ మధ్యలో చాలామంది వ్యక్తులను పట్టుకోవడం జరిగింది దాదాపుగా మూడు నాలుగు పిట్టాల గాంజాయిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది దాంట్లో పార్టిసిపేట్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా జైల్లో ఉన్నారు ఈ చాలామంది యూత్ ఈ గాంజాయకు అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు ముఖ్యంగా యువతను నేను కోరేది ఏంటంటే ఈ గాంజా అనేది మీ యొక్క హాని పూర్తిగా నాశనం చేస్తూ ఉంది అదేవిధంగా మీ కుటుంబం కూడా తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది మీరు ఇటువంటి దురాల లోన్ అయితే భవిష్యత్ అంతా అవుతుంది దయచేసి వాటికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ మధ్యలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అందరికీ తెలిసి మీ గుట్కా వీటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది ఎవరైనా కిరాణా షాప్స్ అంటే ఇంకా వేరే ప్లేస్లో అన్నట్టయితే వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను ముఖ్యంగా యూట్యూబ్ చూపించేది ఏంటంటే మీరు ఈ దురాల దూరంగా ఉండండి మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే వీటి సేకరణ వల్ల వీటిని సేవించడం వల్ల మీ కుటుంబం అంతా రోడ్ అవుతుంది కాబట్టి ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా ఇటు అమ్ముతున్నట్టు గానీ లేకుండా గుర్తు ఉన్నట్టు గానీ మీకు తెలిస్తే మాకు పోలీసు వారికి సమాచారం ఇవ్వండి మేము వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం అటువంటి వ్యతిరేక కార్యక్రమాలు మీడియా పార్ట్నర్స్ బాయ్ సేవా సమితి హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొడక్షన్ సర్వీస్ तेलंगाना आर्यवैश सरकार